ఓయ్ కాస్త వినండి ఓయ్, ఏంటి తట్టబుట్ట సర్దుకొని ఎక్కడికి వెళ్ళిపోతున్నామని అనుకోవచ్చు. మేమైతే అమ్మాల ఊరైతే వెళ్తున్నాము. ఏ ఊరంటే ఇంతకుముందు రియాన్షి అడుగు పెట్టేటప్పుడు చూపించాను కదా విలేజ్, ఆ ఊరైతే వెళ్తున్నాను. ఎందుకంటే అమ్మాలదైతే ఊరు అమ్మవారి పండుగ అనమాట. పండగకి అయితే పిలిచారు, అందుకని చెప్పేసి ఇంకా రెడీ అయితే వెళ్ళిపోయాము. వాళ్ళు పిలవడమే ఆలస్యం, మనం వెళ్ళి వాలిపోవడమే. ఇంకా అసలే ఎయిట్ ఇయర్స్ తర్వాత అయితే ఈ పండుగ అయితే చేస్తున్నారు. అప్పుడు కోవిడ్ వల్ల అయితే మధ్యలో అయితే చేయలేదు, అందుకని చెప్పేసి. లేదంటే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేస్తారు. ఎప్పుడో మాకు పెళ్ళి అవ్వకముందు అయ్యింది, మళ్ళీ ఇప్పుడు అవుతుందన్నమాట ఈ పండుగ అయితే. ఇంకా తగ్గేదే లేదన్నట్టు మేమైతే పండగకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ మధ్యలో అయితే బాగా ఆకలేస్తుందని చెప్పేసి ఒక ప్లేట్ అయితే పానీపూరి తినేసి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా చూడండి ఊర్లోకి ఎంటర్ అవ్వగానే ఫుల్ లైటింగ్స్ అయితే ఊరైతే కలకలలాడిపోతుంది. అసలే ఎయిట్ ఇయర్స్ తర్వాత చేస్తున్నారు కదా, ఫుల్ అడవిడి అయితే చేశారు, చాలా గ్రాండ్గా చేశారు, బాగా చేశారు పండగ అయితే. మీరే చూస్తారు.
బాగున్నాం, బాగున్నాం అనండి ఇప్పుడు. బాగున్నాం.
ఎందుకా మీడియాలో అవి పెట్టుకుంటావు?
అమ్మ బాగున్నావా?
ఇంకా ఇక్కడ వచ్చేసి పెద్ద టెంట్ అయితే వేయించారు అమ్మాలు అయితే. ఇంకా చుట్టాలు వస్తారు కదా, కూర్చోడానికి అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి.
బాగున్నాను కన్నా. రియా, రియాన్షి, ఇదేంటమ్మా?
ఇక్కడ కాకినాడ నుండి మా సంధ్యక్క కూడా వచ్చేసింది. ఈవిడ వచ్చింది కాకినాడ నుండే, కానీ అమెరికా నుండి వచ్చినంత హడావిడి అయితే చేస్తుంది. ఇక్కడైతే ఏదో ఫైవ్ ఇయర్స్ తర్వాత ఫోర్ ఇయర్స్ తర్వాత కలుసుకున్నట్టు చూడండి మా వదిన మా అక్క అయితే ఎంత బిల్డప్ ఇస్తున్నారో. కొంచెం అలా హగ్ చేసుకుని అయితే, నిజానికి చెప్పాలంటే నేను ఫస్ట్ అయితే వీడియో తీయమన్నారు, నేనైతే తీయలేదు.
దొంగ ప్రేమ ఇదంతా.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఘటాలు అయితే వస్తాయి కదా, ఘటాలు అయితే తిరుగుతున్నాయి. రియా చూడండి అమ్మవారికి ఎంత బాగా నమస్కారం పెడుతుందో. జేజీకి దండం పెట్టమ్మా అంటే ఎంత క్యూట్గా దండం పెడుతుంది. ఇంకా అలాగా ఘటాలు కాస్త చూసుకొని ఉండిపోయింది అనమాట. డప్పులు అవన్నీ వస్తున్నాయి కదా, సైలెంట్గా అలా చూసుకొని దండం పెట్టుకొని అయితే ఉండిపోయింది.
ఏ వదినా
ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే మేము ఊరెళ్ళిన రోజే రేలారే రేలా ప్రోగ్రామ్ అయితే పెట్టారు. అలా చూడటానికి అయితే వెళ్ళాము అందరం కలిసి అయితే. ఇంకా ఎర్లీ మార్నింగే నా మా కోసం అయితే టిఫిన్స్ అయితే తీసుకొని వచ్చారు మా హస్బెండ్ మా అన్నయ్యలు అయితే వెళ్ళి. ఇంకా టిఫిన్స్ చూడండి మా అక్క నేను మా వదిన ఎలా పంచుకుంటున్నామో గుత్తుగా తీసుకొని తింటున్నాము.
అయ్యో నువ్వే చెప్పలే, హాయ్ చెప్పు.
వాళ్ళ జనంలో నేను ఉంటారు.
ఇదిగో.
చాలా.
సబ్స్క్రైబర్లు కెట్టు. బాగున్నారు. నీకు వద్దా చూసమ్మా?
మా అమ్మలు చేసిన మంచి పని ఏంటంటే టెంట్లతో పాటు ఇలా పెద్ద కూలర్ కూడా పెట్టించారు. లేదంటే మా పరిస్థితి ఏంటో అని అనిపించింది. కూలర్ పెట్టడం చాలా బెనిఫిట్ అయిందండి. ఎంత మంచి గాలంటే అందరూ ఆ కూలర్ ముందే కూర్చునేవారు. అసలు అక్కడ నుండి ఎవరు కదిలేవారు కాదు. అక్కడ ప్లేస్ ఎవరైనా కబ్జా చేసేస్తారని అక్కడే కూర్చునేవారు అనమాట. మంచి గాలి అయితే తగిలేది. ఇక్కడైతే నేను ఈవినింగ్ పెట్టుకోవడానికి అయితే పువ్వులు అయితే కడుతున్నాను. ఇంకా పువ్వులు కట్టేసిన తర్వాత అయితే మంచిగా కల్లాపు అయితే వేశారు పేడతో. పల్లెటూరు అంటేనే ఇంకా మంచిగా పేడతో కల్లాపు వేసుకొని మంచి మంచి ముగ్గులు వేసుకుంటారు కదా. నాకైతే సరిగ్గా పిండితో ముగ్గు వేయడం రాదు, కానీ నన్నే వేయమన్నారనమాట. అలాగ అక్కడొకటి అక్కడొకటి అలా వేసేసాను. ఏవో నాకు వచ్చిన ముగ్గులు అయితే వేసాను. ఇంకా ఈ బొట్లు వచ్చేసి మా వదిన పెట్టింది, చూడండి ఎలా పెట్టిందో.
ఏం చేస్తున్నారండి? డీ ఫ్రిడ్జా? ఒకసారి చూపిస్తారా లోపల ఏం చేస్తున్నారు?
ఇంతకీ ఐస్ బాక్స్ ఎందుకు అనుకోవచ్చు. ఇంకా కూల్ డ్రింక్స్ అవి తెచ్చుకుంటే కొంచెం కూలింగ్గా ఉంటుంది కదా, కొంచెం ఐస్ వేసి పెడతాని చెప్పేసి ఐస్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నారు. అలాగే కొంచెం మటన్ అవన్నీ పెట్టుకుంటే పాడవకుండా ఉంటాయి కదా అని చెప్పేసి.
చూపించండి ఏం చేస్తున్నారు.
ఈ లోపల పెద్ద కన్నం ఉంది, ఆ కన్నాన్ని పూడుస్తున్నా.
Wow, the great husband. మా ఛానల్కి ఒకసారి హాయ్ చెప్పండి. కుక్క. ఏంటి మీరు ఆకు ఎక్కడికి పట్టుకెళ్తున్నారు?
ఇంకా ఈవినింగ్ పండగ స్టార్ట్ అవుతుందని టైంకి అయితే ఫుల్గా గాలి వర్షం అయితే స్టార్ట్ అయింది. ఎప్పుడు ఈ పండగకి కంపల్సరీగా వర్షం అయితే పడుతుంది. పాపం మా వదిన అయితే రెడీ అయిపోయి చూడండి ఎలా తిరుగుతుందో. పాపం టెంట్ కూడా గాలికి అయితే అస్సలు ఉండలేదు. ఇదైతే part one video, part two కూడా వస్తుంది.